హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారత్ ఈసారి చేసిన ఈ ఒక్క చాకచక్యం నిజంగానే చైనాను కుదిపేసింది. చైనాకు అసలు ఊహించిన విధంగా భారత్ ఇంత పెద్ద నిర్ణయంపై సంతకం చేసేసింది. వాళ్ళకి విషయం తెలిసేసరికి భారత్ పూర్తి పని పూర్తి చేసేసుకుంది. ఈ నిర్ణయం నేరుగా సౌత్ చైనా సముద్రంలోని పరిస్థితిని మార్చేస్తుంది. ఎందుకంటే ఇది చైనా యొక్క దాదాగిరికి నేరుగా ఎదురుదెబ్బ. దాని వన్ చైనా పాలసీకి కూడా భారీ ఎదురుదెబ్బ తగులుతుంది. అందుకే బీజింగ్ టెన్షన్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇక్కడ విషయం ఏమిటంటే భారత్ ఫిలిప్పీన్స్ మధ్య కొత్త మిలిటరీ జాయింట్ సెల్ అగ్రిమెంట్ ఇటీవల రెండు దేశాల దీనిపై సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం భారత్ ఫిలిప్పీన్స్ కలిసి అనేక రకాల డిఫెన్స్ ఎక్విప్మెంట్ అభివృద్ధి చేయడం, ఉత్పత్తి చేయడం చేయవచ్చు. ప్రత్యేకంగా చెప్పాలంటే భారతీయ ఆయుధాలను ఇక నేరుగా ఫిలిప్పీన్స్ లోనే అసెంబుల్ చేయవచ్చు. దీనివల్ల ఉత్పత్తి పెరగడమే కాకుండా ఈ ఆయుధాలను ప్రపంచంలోని ఇతర దేశాలకు అమ్మడం కూడా సులభం అవుతుంది. అందుకే చైనాకు ఈ మొత్తం ఆట తనకు వ్యతిరేకంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద డెవలప్మెంట్. ఈ వీడియోలో పూర్తిగా అర్థం చేసుకుందాం. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్ గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, భారత్ ఇప్పటికే బ్రహ్మోస్ మిసైల్ ఫిలిప్పీన్స్ కు అందించింది. కానీ ఇప్పుడు విషయం దానికంటే ముందుకు వెళ్ళింది. ఈ ఒప్పందం తర్వాత long range mortar shells, hand grenades, navy కోసం 360 డిగ్రీ రాడార్లు, కొన్ని షార్ట్ రేంజ్ మిసైల్స్ కూడా ఫిలిప్పీన్స్ లో భారత సాయంతో తయారు కాగలవు. దీని ప్రత్యక్ష ప్రభావం సౌత్ చైనా సముద్రంలో బలాల సమతూకంపై పడనుంది. చైనాకు అనిపిస్తుంది భారత్ నెమ్మదిగా తన ప్రతి ఫంటు బలహీనపరుస్తుందని, ఫిలిప్పీన్స్ దానికి అతిపెద్ద ఉదాహరణగా మారిందని. ఇంతకి మాత్రమే కాదు, రెండు దేశాల వైమానిక దళాల మధ్య ఎయిర్ స్టాఫ్ స్టాక్స్ కోసం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కూడా సంతకం చేశారు. దీనితో రెండు సైన్యాల ఇంటర్ ఆపరేబిలిటీ మరింత బలపడుతుంది. అవసరమైతే ఫిలిప్పీన్స్ భారత వైమానిక దళం నుంచి మద్దతు కోరవచ్చు. అలాగే భారత తీరరక్షక దళం, ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డు మధ్య కూడా ముఖ్యమైన ఒప్పందం జరిగింది. ఇది సముద్ర నీటి చట్ట అమలును మరింత బలపరుస్తుంది. సముద్రంలో జరుగుతున్న అక్రమ కార్యకలాపాలపై తక్షణ చర్య తీసుకోవడానికి సహాయపడుతుంది. జాయింట్ సెల్ అగ్రిమెంట్ యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఇకపై చైనా ఫిలిప్పీన్స్ ప్రత్యేక సముద్ర ప్రాంతంలో ఇష్టం వచ్చినట్లు దాదాగిరి చేయలేదు. ఎందుకంటే అక్కడ భారత ఉనికి కూడా స్పష్టంగా అనిపిస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం భారత తీరరక్షక దళం చేరికతో సౌత్ చైనా సముద్రంలో జరిగే ప్రతి కార్యకలాపంపై నేరుగా నిఘా ఉంటుంది. అక్రమ చేపల వేట నుంచి సముద్ర దొంగతనం వరకు ఏ సమస్యైనా తక్షణం చర్య తీసుకోవచ్చు. ఇదే చైనాకు అతిపెద్ద సవాలు. ఎందుకంటే ఇకపై అది బహిరంగ సముద్రంలో తన బలం చూపించే ముందు పదే పదే ఆలోచించాల్సి వస్తుంది. ఈ ఒప్పందం ప్రస్తుతం 2029 వరకు ఉంటుంది. ఈ కాలంలో రెండు దేశాలు కలిసి జాయింట్ ఎక్సర్సైజులు, శిక్షణ కార్యక్రమాలు, టెక్నాలజీ షేరింగ్ వంటివి కూడా ముందుకు తీసుకెళ్తాయి. దీనితో ఫిలిప్పీన్స్ సైన్య శక్తి ఒక్కసారిగా పెరుగుతుంది. భారత డిఫెన్స్ పరిశ్రమకు కొత్త మార్కెట్ లభిస్తుంది. బ్రహ్మోస్ తర్వాత ఫిలిప్పీన్స్ భారత్ నుంచి మరిన్ని ఆయుధాలు కొంటే భారత డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ కేవలం కొద్ది సంవత్సరాల్లోనే అనేక రెట్లు పెరిగే అవకాశం ఉంది. దీని ప్రత్యక్ష లాభం భారత ఆర్థిక వ్యవస్థకు చేరుతుంది. ఈ మిలిటరీ ప్యాకేజీలోనే భారత్ ఫిలిప్పీన్స్ కు counter terrorism, humanitarian assistance and disaster relief HADR లో కూడా సహాయం చేస్తుంది. దీనితో రెండు దేశాల సంబంధాలు మరింత దృఢంగా మారుతాయి. ఈ భాగానికి ముఖ్య ఉద్దేశం కేవలం భద్రత పెంచడం మాత్రమే కాదు, indo-pacific ప్రాంతంలో ఫ్రీ అండ్ ఓపెన్ నావిగేషన్ కాపాడడం కూడా. ఇది రాబోయే రోజుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకం. పరిస్థితులు మెరుగ్గా ఉంటే ఫిలిప్పీన్స్ ఈ ఒప్పందాన్ని మరింత పొడిగించవచ్చు. భారత్ ఆ అవకాశాలను ముందే కొనసాగిస్తుంది. చైనా మాత్రం ఈ ప్రయత్నాన్ని ఆర్మ్స్ రేస్ అనే చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ వాస్తవం ఏమిటంటే భారత్ ఉనికి తన ప్రభావాన్ని తగ్గిస్తుందని భయమే చైనాకు ఉంది. బీజింగ్ కు బాగా తెలుసు, భారత నేవీ లేదా తీరరక్షక దళం అక్కడ యాక్టివ్ అయితే తాను ఇష్టం వచ్చినట్టు చెలగాటం ఆడలేదు. అందుకే భారత్ను సౌత్ చైనా సముద్రం నుంచి దూరంగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడు ఒప్పందం సంతకం అయిపోయింది కాబట్టి భారత్ ఆగుతుందనే ప్రశ్న లేదు. ఇదే విషయం చైనాను అత్యంత ఆందోళనకు గురి చేస్తుంది. నా దృష్టిలో ఇది భారత్ యొక్క దీర్ఘకాలిక వ్యూహంలో ఒక భాగం. చైనా ఒత్తిడి చేసే ప్రతి దేశంతోనూ కలిసి పనిచేయాలని భారత్ భావిస్తుంది. భారత్ తన నేవీ, డిఫెన్స్ టెక్నాలజీని ఆ దేశాలకు అందిస్తే చైనాకు ఈ ప్రాంతంలో తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడం మరింత కష్టమవుతుంది. ఇదే విధంగా భారత్ పెద్ద ఎత్తున ప్రాంతీయ సమతూకాన్ని తన పక్షాన మళ్లించగలదు. ఈ రోజు ఫిలిప్పీన్స్ తో ఈ భాగస్వామ్యం మొదలైంది. రేపు వియత్నాం, మలేషియా, ఇండోనేషియా వంటి దేశాలు కూడా భారత్ కు మరింత దగ్గరవుతాయి. చైనా ఎప్పుడు భారత్ వ్యతిరేక దేశాలకు సహాయం చేసి మనకు వ్యతిరేక వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకే భారత్ ఈ అడుగు ఒక రకంగా కూటనీతికి జవాబు కూడా. ఎటువంటి ఘర్షణ లేకుండానే అనేక దేశాల్లో తన ఉనికిని నమోదు చేస్తూ చైనాకు ఏ ఒక్క ఫ్రంట్లోనూ ఆధిక్యం సాధించకుండా కష్టతరం చేస్తుంది. దీర్ఘకాలంలో ఈ విధానం భారత్ను ఒక బలమైన సముద్ర శక్తిగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే భారత్ ఇలాంటి మరిన్ని ఒప్పందాలు చేయాలా? నా అభిప్రాయంలో తప్పకుండా చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచం ఆ దేశం పక్షంలో నిలబడుతుంది. దాని రక్షణ సామర్థ్యం, కూటనీతిక విశ్వసనీయత ఎక్కువగా ఉంటే ఈ రెండింటిలోనూ భారత్ నిరంతరం బలపడుతుంది. ఈ రోజు భారత్ ఆయుధాలు తయారు చేస్తుంది, అమ్ముతుంది. అవసరమైతే భాగస్వామి దేశాలకు శిక్షణ, టెక్నాలజీ రెండూ ఇస్తుంది. ఇదే విషయం ఆసియా దేశాలకు భారత్ను నమ్మకమైన భాగస్వామిగా మారుస్తుంది. భారత ఫిలిప్పీన్స్ ఒప్పందం యొక్క మరో పెద్ద ప్రభావం indo-pacific లో చైనా సముద్ర ఆధిపత్యం పరిమితం కావడం. ఎందుకంటే భారత్ ఇప్పుడు కేవలం ఆయుధాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆ ప్రాంత భద్రతా వ్యవస్థలో భాగమవుతోంది. దీనితో చిన్న దేశాల నమ్మకం పెరుగుతుంది, భారత్ తమ పక్షంలో నిలబడగలదని. ఈ నమ్మకమే చైనా దూకుడు విధానాన్ని మరింత కష్టతరం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ నమ్మకం భారత్ కు మరిన్ని భాగస్వాములను తెస్తుంది. ఇదే సమయంలో భారత్ తన డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సామర్థ్యాన్ని కూడా వేగంగా పెంచుతుంది. తద్వారా భాగస్వామ్య దేశాల అవసరాలను వెంటనే తీర్చగలదు. అందుకే బ్రహ్మోస్ వంటి ఆయుధాల కొత్త వెర్షన్లు, హైపర్సోనిక్ మిసైల్స్ పై కూడా పని జరుగుతోంది నిపుణులు చెప్తున్నారు. తర్వాత కొద్ది సంవత్సరాల్లో భారత హైపర్సోనిక్ మిసైల్స్ పరీక్షలు సఫలం చేస్తే ప్రపంచంలోని ఆ చురుకైన దేశాల జాబితాలో చేరి అనేక దేశాల భద్రత కోసం భారత్ పై ఆధారపడే పరిస్థితి వస్తుంది. ఈ సామర్థ్యమే భారత్ను పెద్ద సైనిక ఒడంబడికలకు సహజ కేంద్రంగా మారుస్తుంది. ఇవాళ అనేక దేశాలు గ్రహిస్తున్నాయి, చైనా ఒత్తిడి పెరిగిన తర్వాత తమ సొంత భద్రత సరిపోదని విశ్వసనీయ భాగస్వామి కోసం వెతుకుతున్నాయి. ఇలాంటి వాతావరణంలో భారత్ యొక్క విదేశాంగ విధానం, సైనిక విశ్వసనీయత వాళ్లకు సురక్షిత ఎంపికగా కనిపిస్తోంది. అందుకే మలేషియా, వియత్నాం, ఇండోనేషియా వంటి దేశాలు గత కొద్ది నెలలుగా భారత్తో సంబంధాలు బలపరుచుకున్నాయి. వీళ్లకు ఆశ, భారత్తో సహకారంతో తమ సముద్ర భద్రత మరింత పెరుగుతుందని. అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ భాగస్వామ్యాన్ని సానుకూలంగానే చూస్తున్నారు. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు ఇండో పసిఫిక్ ను స్థిరంగా, సురక్షితంగా ఉంచాలని కోరుకుంటున్నాయి. భారత్ వాళ్ళ వ్యూహంలో కీలక భాగం. చైనా పెరుగుతున్న కార్యకలాపాలను చూస్తే ఈ దేశాల మద్దతు భారత్, ఫిలిప్పీన్స్ రెండింటిని మరింత బలపరుస్తుంది. రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో భారత్ పాత్ర నిర్ణాయకంగా మారుతుంది. అందుకే చెప్తున్నారు, ఈ ఒప్పందం కేవలం ఫిలిప్పీన్స్ కోసం కాదు, మొత్తం indo-pacific ప్రాంతానికి ఒక పెద్ద మలుపు అవుతుందని. మీరు కూడా మీ అభిప్రాయం తప్పకుండా చెప్పండి. భారత్ తన నేవీ డిఫెన్స్ టెక్నాలజీని మరిన్ని దేశాలకు అందించాలా? దీనితో చైనా పెరుగుతున్న ప్రభావాన్ని అడ్డుకోవచ్చా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.